Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
నమస్తే, నవభారత్ టుడేకు స్వాగతం, సుస్వాగతం. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తూ మన హైదరాబాద్ ఎంఐఎం కా తోతా, తులసీరామ్ దాస్ కా పోతా ప్రమాణం చేసిన తర్వాత ఏమన్నాడో అందరికీ తెలిసిన విషయమే.
జై భీమ్, జై మీమ్, జై తెలంగాణ, జై ఫలస్తీన్.
అతను కేవలం ఒక స్లోగన్ ఇచ్చి వదిలేశాడు అనుకుంటే అది పొరపాటు. అసదుద్దీన్ ఓవైసీ భారత సార్వభౌమత్వాన్ని నేరుగా పార్లమెంటులో సవాల్ చేశాడు. ఎంత ధైర్యం! ఈ దేశంలో తింటూ, మన దేశంలో బ్రతుకుతూ, మన దేశంలో ఉన్నత పదవులను సాధిస్తూ మన దేశ సార్వభౌమత్వాన్నే సవాలు చేయడం అంటే ఇది మామూలు విషయం కాదు. భారతీయులందరూ గమనించాల్సినటువంటి విషయం ఇది, గంభీరమైనటువంటి విషయం మిత్రులారా. అతడు కేవలం ఒక స్లోగన్ ఇవ్వలేదు. ఈ దేశపు అత్యున్నత స్థానంలో నిలబడి మరో దేశానికి జయకారం చేయడం అంటే, అది ప్రమాణం చేసిన తర్వాత అంటే ఇది ఒక ఛాలెంజ్ దేశభక్తులకు, భారతీయులకు ఇది ఒక ఛాలెంజ్ అని గమనించాల్సిందిగా మనవి చేసుకుంటూ, ఇది కేవలం అక్కడ జరుగుతున్న హింసకు వ్యతిరేకంగా గళం విప్పడం కాదు, సంఘీభావం అంతకన్నా కాదు. ఈ దేశం పలస్తీనా మా దేశం అని ఒక స్పష్టమైన ప్రకటన చేయడం జరిగింది. అది ఉన్నతమైన స్థానంలో నిలబడి యావత్ పార్లమెంటు సాక్షిగా భారత్ కి జై అనడానికి రాని నోరు పాలస్తీనాకి జై అన్నాడు అంటే రేపు పాకిస్తాన్ కి జై అనొచ్చు, కజకిస్తాన్ కి జై అనొచ్చు, తుర్కిస్తాన్ కి జై అనొచ్చు, కబ్రస్తాన్ కి జై అనొచ్చు. రే దరిద్రుడా, భారత్ కి జై అనలేవా? అటువంటి వాణ్ణి శిక్షించాలా వద్దా? పార్లమెంటు నుండి బహిష్కరణ చేయాలి, పార్లమెంటు సభ్యత్వం నుంచి తొలగించి పారేయాలి. దేశ ద్రోహ చట్టాల కింద, దేశ ద్రోహం కింద అతని మీద కేసులు పెట్టి యావజ్జీవ కారాగార శిక్ష వేయడమో ఉరి తీయడమో చేయాలి. లేకపోతే భారతీయుల ఆత్మ శాంతించదు, శాంతించదు. నిండు సభలో నిలబడి భారత్ యొక్క అస్తిత్వాన్ని కూలదోసి ద్రోహానికి పాల్పడడం అంటే మామూలు విషయం కాదు. ప్రపంచం ముందు దేశాన్ని నవ్వుల పాలు చేయడం కాదా అని అడుగుతున్నా. ఇక్కడ ఏం చేసినా చెల్లుతుంది, నన్నెవరేం పీకగలరు అని ఒక సందేశాన్ని ఇవ్వడం కాదా అని అడుగుతున్నాం.
ఇప్పుడు అతను భారతదేశాన్ని దౌత్యపరంగా ఇరకాటంలోకి నెట్టడంలో అంతర్జాతీయ కుట్ర తప్పకుండా ఉంది అని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అతని మీద చర్య తీసుకుంటే అంతర్జాతీయ ముస్లిం సమాజం ముందు దోషి చేయడం, ఇక చర్య తీసుకోకపోతే ఇజ్రాయెల్ విషయంలో దౌత్యపరమైన నెగిటివ్ను భారత్కు ఆపాదించడం. అక్కడితో వదిలేయలేదు. అక్కడ ఇస్లాం సమాజానికి ఎనలేని హాని చేశాడు. వాళ్ళ అఫిలియేషన్ వేరే దేశంతో ఉంది అని, మాది భారత్ కాదు, మేం వేరే దేశస్థులము అని స్పష్టంగా పార్లమెంట్ సాక్షిగా తెలియజేసి తన సొంత ఇస్లాం ప్రజలను ఆపదలోకి నెట్టడం కాదా అని అడుగుతున్నా. ఇది జై భీమ్ అంటూ కేవలం అంబేద్కర్ను కూడా అవమానం చేయడం, జై భీమ్ అంటూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు కూడా ఈ యొక్క దరిద్రాన్ని ఆపాదించడం కాదా అని అడుగుతున్నా. రాజకీయ ప్రయోజనాలు మాత్రమే ఇందులో ఉండవు. ఇది అంతర్జాతీయ యుద్ధ వ్యూహమో ఇందులో ఉంది. భారత్ను యుద్ధంలోకి లాగడం ఇది మరణ శిక్ష విధించే అంత నేరం కాదు అనిపిస్తే, కేవలం సానుభూతి నినాదంగా కనిపిస్తే నీ దేశభక్తిని శంకించాల్సినటువంటి అవసరం వస్తుంది. పీఓకే వెనక్కి తీసుకోవడం తర్వాత సంగతి, ఉన్న దేశంలో ముక్కలు కాకుండా చూసుకోవడం అతి ముఖ్యమైన విషయంగా మారిపోయింది. భారత పార్లమెంటులో ఛాలెంజ్ విసరడం అంటే ఇదే వేరే ఏ దేశంలోనైనా ఒక పార్లమెంటేరియన్ వేరే దేశానికి జై అని అనగలడా? అంటే ఉరి తీసి పారేయరా? అదే పాకిస్తాన్లో మన హిందూ పార్లమెంటేరియన్ భారత్ కి జై హో అంటే ఊరుకుంటారా? పిచ్చి కుక్కలు కాల్చినట్టు కాల్చరా అని అడుగుతున్నా. మరి ఇక్కడ ఎందుకు ఉపేక్షించాలా? అయితే ఇప్పుడు అతని సమర్థకులు బయటకి వస్తారు. చర్య తీసుకుంటే అతని సమర్థకులు బయటకి వస్తారు. వాళ్ళ అఫిలియేషన్ కూడా బయటపడుతుంది. వాళ్ళను వ్యవస్థలు దండించకపోతే ప్రజలుగా మనం దండిద్దామా? చట్టాన్ని చేతుల్లో తీసుకునే తత్వం మా రక్తంలోనే లేదు. ఏది చేసినా చట్టపరంగా జరగాలని కోరుకుంటాం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.